అందరికీ కూడా నేను కొత్తగా చెప్పాల్సింది ఏం లేదు జనరల్ ఫండ్ అనేది మన జీతానికి సరిపోదు వాస్తవానికి మనం జనరల్ పండ్ నుంచి వేరే ఎలాంటి యాక్టివిటీస్ కూడా చేయలేదు రెగ్యులర్గా మున్సిపాలిటీ రన్ అవడానికి అవసరమైన యాక్టివిటీస్ చేస్తాం తప్ప కొన్ని డెవలప్మెంట్ యాక్టివిటీస్ మనం ఏం చేయాలి అయినప్పటికీ మనము కొన్ని ओके तेलियाटी కూడా మనం టేక్ అవేసునా ఇంకా ఏమైనా అవసరం ఉందా సర్ క రెండులొడ ₹100 సాధారణ జనాలకి ఫటా ఆవిష్కరణ ఉంది నాలు

అందరికి నమస్కారం ఈరోజు మన మున్సిపల్ సాధారణ సర్వసభ సమావేశం జరిగింది మన గౌరవ చైర్పర్సన్ గారు అధ్యక్ష జరిగిన ఈ సమావేశానికి గౌరవ వైస్ చైర్మన్ గారు అలాగే గౌరవ కౌన్సిలర్లు కూడా అటెండ్ అయ్యారు కొంతమంది అనివార్య కారణాలు రాలేకపోయారు అలాగే ఈ రోజు జరిగిన సమావేశంలో నలభై అంశాల మీద మనకు చర్చ జరిగింది అందరు కూడా ఏకగ్రీవంగా ఆమోదించడం జరిగింది అలాగే ఒక రెండు అంశాలని మనం సప్లిమెంటరీ జీగా తీసుకున్నాం తీసుకోవడం జరిగింది వీరి కుక్కల సంతాన నియంత్రణ కోసం మన దగ్గర ఏబిసి సెంటర్ అనేది ఇప్పుడు ఏర్పాటు చేయడానికి ఏర్పాట్లు జరుగుతున్నాయి ఆ లోపు నిజామాబాద్ కార్పొరేషన్ వాళ్ళతోటి మనము అగ్రిమెంట్ చేసేసుకొని చేసుకుందామని అనుకుంటున్నాము అదొకటి తర్వాత పెరికి మామిడిపల్లి విలేజెస్ మన దగ్గర మర్జ్ తర్వాత మాస్టర్ ప్లాన్ అనేది రూపొందించలేరు దానికి సంబంధించి రూపొందించడానికి పర్మిషన్ కావాలని టౌన్ ప్లానింగ్ వాళ్ళు అడిగారు నిన్న డైరెక్టర్ ఆఫ్ టౌన్ ప్లానింగ్ వాళ్ళు మనకి ఇచ్చిన ఆదేశాల ప్రకారం ఆ అంశాన్ని కూడా నిన్న సాయంత్రం వచ్చింది కాబట్టి ఆ అంశాన్ని కూడా సప్లిమెంటర్ ఏజెంటాలో తీసేసి ఆమోదం తీసుకోవడం జరిగింది అన్నిటికీ కూడా సభ్యులందరూ కూడా ఏకగ్రీవంగా ఆమోదించి తమ ఆమోదాన్ని తెలిపారు అంత కూడా సాదాసిదాగానే అంటే ఆ సమావేశం అంతా కూడా అర్థవంతంగానే జరిగింది వాళ్ళు జరిగిన వాళ్ళు అడిగిన కూడా ఆ ముఖ్యంగా అన్నిటికీ కూడా సభ్యులు చైర్పర్సన్ గారు కూడా ఆన్సర్ ఇవ్వడం జరిగింది మనం మళ్ళీ త్వరలోనే ఇంకో ఐదు నెలలు పీరియడ్ ఉంది కాబట్టి ఈ టైంలో కూడా సాధ సాధ్యమైనంత వరకు మినిమం రెండు సమావేశాలు అయితే ఖచ్చితంగా పెట్టాలి మనం ఇంకో అంతకంటే ఎక్కువ పెట్టడానికే ప్రయత్నం అనేది చేస్తున్నాము రాబోయే పండుగలు ఏదైనా వినాయక చవితి దసరాలను కూడా మనం ఇందులో చేర్చడం జరిగింది ఎజెండాలో అలాగే ముఖ్యంగా ఇప్పుడు వర్షాకాలం కాబట్టి చాలా చోట్ల కూడా రోడ్లు గుంతలు పడి ఉన్నాయి వాటిని గ్రావెల్ ఫిలింగ్ చేద్దాం అనేది కూడా ఈ సమావేశంలో డిసిషన్ తీసుకోవడం జరిగింది అలాగే సిసి రోడ్లలో కూడా కొన్ని చోట్లలో ప్యాచ్ వర్క్స్ కూడా అవసరం ఉంది ఆ అంశాన్ని కూడా మనం ఇక్కడ తీసుకున్నాము అన్ని కూడా మనము ఖచ్చితంగా అవసరాలను బట్టి ఈ ఎజెండాను రూపొందించాము అందరూ కూడా ఆ అంశాల పట్ల కూడా సంతృప్తి వ్యక్తం చేసి తమ ఆమోదాన్ని తెలియజేయడం జరిగింది